మాజీ మంత్రి గెలుపు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని ప్రముఖ ఆయుర్వేద వైద్యులు కృష్ణపట్నం ఎంపీటీసీ బోనికి ఆనందయ్య చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో స్థానిక టీడీపీ నాయకుడు ఏకోలు కోదండయ్య, టీఎన్టీయూసీ మండల అధ్యక్షుడు రాఘాల శివకృష్ణ ఆధ్వర్యంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో ఆనందయ్య తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీకి వచ్చిన ఆనందయ్య, ఆయన అనుచరులకు సోమిరెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆనందయ్య మాట్లాడుతూ బీసీ జేఏసీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓట్లు చీలకూడదు అనే ఉద్దేశంతో రాష్ట్ర భవిష్యత్తు కోసం సోమిరెడ్డి గెలుపు కోసం పార్టీలో రావడం జరిగిందని చెప్పారు.